భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ శత జయంతి ఉత్సవాల కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ను కోరారు. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు జరిగే శత జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినట్లు సమాచారం. అమరావతిలో జరిగిన భేటీలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి సింధూర మంత్రి దుర్గేష్ను కలిశారు. ఈ సందర్భంగా బాబా సమాధి దర్శనానికి కూడా మంత్రిని ఆహ్వానించినట్లు సమాచారం. ఈ వేడుకల సందర్భంగా దేశ విదేశాల నుంచి పది లక్షల మందికి పైగా భక్తులు పుట్టపర్తికి వచ్చే అవకాశం ఉన్నట్లు ఆమె పేర్కొన్నారు. అందుకు తగిన పర్యాటక మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలని, బుక్కపట్నం చెరువును టూరిజం హబ్గా అభివృద్ధి చేయాలంటూ బోటింగ్, బాబా విగ్రహ ఏర్పాటు వంటి కార్యక్రమాల కోసం అనుమతులు, నిధులు మంజూరు చేయాలని ఆమె కోరినట్లు సమాచారం. పర్యాటక మంత్రి దుర్గేష్ ఈ విజ్ఞప్తులపై స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. త్వరలోనే పుట్టపర్తిని సందర్శిస్తానని, బాబా ఆశీస్సులు పొందేందుకు అవకాశం వినియోగించుకుంటానని ఆయన తెలిపినట్లు సమాచారం.